ఇది సినిమా కథలా అనిపించే నిజమైన కథ. ఇది మన చాణక్యుని కథ. ఈ వీడియో చివరి వరకు చూడండి, గూస్ బంప్స్ తప్పకుండా వస్తాయి. అది క్రీస్తు పూర్వం 350 తక్షశిలలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో చాణక్య మరియు చనేశ్వరి దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. అతనే మన చాణక్యుడు. అయితే ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే అతను పూర్ణ దంతాలతో జన్మించాడు. కానీ పురాతన భారతీయ సంప్రదాయాల ప్రకారం అది రాజు లేదా చక్రవర్తి అవుతాడని సంకేతం. అది ఆ కుటుంబంలో చిన్న గందరగోళాన్ని సృష్టించింది. ఎందుకంటే బ్రాహ్మణ కుటుంబానికి రాజ్యం నడిపే అధికారం కానీ పాలించే అధికారం కానీ ఉండదు. దీనితో ఆ పళ్ళను పగలగొట్టడం జరిగింది. అయితే అప్పుడే ఒక జ్యోతిష్యుడు అతను రాజుగా కాకపోయినా ఒక మహారాజును తయారు చేసి అతని ద్వారా పరిపాలిస్తాడని చెప్పాడు. చాణక్యుడు చిన్నప్పటి నుండి తెలివిగలవాడు. అతని విద్యాభ్యాసం పురాతన భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మక విద్యా కేంద్రాలలో ఒకటైన తక్షశిల విశ్వవిద్యాలయంలో చదువుకున్నాడు. విద్యతో పాటు వేదాలు, రాజకీయాలు, ఆర్థిక శాస్త్రం, యుద్ధ నైపుణ్యాలు అన్నింటిలోనూ ప్రావీణ్యం సంపాదించాడు. చిన్న వయస్సులోనే అతను గురువు అయ్యాడు. అతని తెలివితేటలు, వ్యూహాలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసేవి. ఒకరోజు తన విద్యను పూర్తి చేసి తక్షశిలలో ఒక గౌరవనీయమైన గురువుగా స్థిరపడిన తరువాత తన తల్లిని చూడటానికి పాటలీపుత్రకు వస్తాడు. అప్పటికి ఆ రాజ్యం నందవంశ పరిపాలనలో ఉంటుంది. పూర్తిగా స్వార్థం, దోపిడీలతో మరింత దిగజారిపోయి ఉంటుంది. ఎక్కడ చూసినా అవినీతి కనిపిస్తుంది. ప్రజలను బానిసలుగా చూస్తున్న రోజులవి. చాణక్యుని తల్లి కూడా మరణించింది. ఇదంతా చూసిన చాణక్యుడు పాలనపై సలహా ఇవ్వడానికి నందవంశపు రాజు ధనానందుని దగ్గరికి వెళతాడు. కానీ ధనానందుడు అందరి ముందు అవమానిస్తాడు. అతను ముడివేసుకున్న జుట్టును పట్టుకుని నువ్వేంటి నాకు చెప్పేదని కోపంగా గదిలోకి విసిరేస్తాడు. ఈ చర్య చాణక్యుడిలో కోపాన్ని రగిలించింది. ఆ అవమానాన్ని తట్టుకోలేక అక్కడే ప్రతిజ్ఞ చేస్తాడు. నా జడను మళ్ళీ కట్టుకునేది నీవు నీ వంశం పూర్తిగా నాశనమైన తరువాతే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాణక్యుడు ప్రతిజ్ఞతో ఊరూరా తిరుగుతూ తన లక్ష్యాన్ని సాధించేందుకు సరైన వ్యక్తిని వెతుకుతుంటాడు. ఒకరోజు ఒక ఊరిలో చిన్నపిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఒక చిన్నవాడు రాజు పాత్ర పోషిస్తూ రాజుగా న్యాయం చేస్తూ స్నేహితులను ఆకట్టుకుంటూ ఉండడం చూశాడు. చాణక్యుడు ఆశ్చర్యపోతాడు. అతడే నా మహారాజని నిశ్చయించుకుంటాడు. ఆ చిన్నవాడు ఎవరో కాదు, మహారాజు చంద్రగుప్తుడు. అతని తండ్రిని నందరాజు అన్యాయంగా చంపించాడు. తన తల్లి దగ్గర పెరిగిన చంద్రగుప్తుడు చిన్నప్పటి నుండి ధైర్యం, న్యాయం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉండేవాడు. చాణక్యుడు అతనిని తక్షశిలకు తీసుకుని వెళతాడు. అక్కడ అతనికి విద్య, వ్యూహాలు, యుద్ధ నైపుణ్యాలు నేర్పుతాడు. యుద్ధ కళలు, రాజకీయ వ్యూహాలు, ప్రజల మనసు గెలుచుకోవడం, న్యాయమైన పరిపాలన అన్నింటిలోనూ శిక్షణ ఇస్తాడు. ఇద్దరి మధ్య గురు శిష్యుల బంధం మరింత బలపడింది. చంద్రగుప్తుడు తన గురువు చెప్పిన ప్రతి మాటను గుండెల్లో పెట్టుకుని తన లక్ష్యాన్ని చేరుకోవడానికి పగలు రాత్రి అహర్నిశలు కష్టపడేవాడు. పూర్తిగా శిక్షణ పొందిన తర్వాత చాణక్యుడు, చంద్రగుప్తుడు కలిసి నందరాజ్యాన్ని కూల్చేందుకు వ్యూహాలు రచిస్తారు. ముందు నందుల పాలనలో ఉన్న అధికారులను మాటలతో మాయ చేసి తమ వైపు తిప్పుకున్నారు. ప్రజల్లో నందులపై ఉన్న అసంతృప్తిని ఉపయోగించుకుని రాజ్యాన్ని లోపలి నుంచి బలహీనపరచడం మొదలుపెట్టారు. తరువాత ఒక రాత్రి చంద్రగుప్తుడు తన సైన్యంతో నంద రాజధానిపై దాడి చేశాడు. గాలికి ఉన్నంత వేగంతో తన సైన్యం ముందుకు కదిలింది. అది చూసిన నంద సైన్యం ఎదుర్కొనలేక పారిపోయింది. ధనానందుడు కూడా తన ప్రాణాలు కాపాడుకుని పారిపోయాడు. దీనితో చాణక్యుడు తన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాడు. తన జడను మళ్లీ కట్టుకున్నాడు. చంద్రగుప్తుడు మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించి మహారాజు అయ్యాడు. చాణక్యుడు ప్రధానమంత్రి అయ్యాడు. ఇద్దరూ కలిసి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. ప్రజలకు న్యాయం చేస్తూ, భద్రతను కల్పిస్తూ అభివృద్ధి పదంలో నడిపించారు. చంద్రగుప్తుడు ఉత్తర భారతదేశాన్ని ఏకం చేసి గ్రీకు సేనలను కూడా ఓడించాడు. అంత గొప్ప వ్యూహాలను రచించారు. చాణక్యుడు అర్థశాస్త్రం అనే గ్రంథాన్ని రచించాడు. ఇందులో రాజ్యపాలన, ఆర్థిక వ్యూహాలు, రహస్య చర్యలు, ప్రజా సంక్షేమం అన్నిటి గురించి వివరించాడు. చాణక్యుని యొక్క తెలివితేటలు, వ్యూహాలు భారతదేశాన్ని శాశ్వతంగా మార్చేశాయి. చంద్రగుప్తుడు తర్వాత తన కుమారుడు బిందుసారుడిని రాజుగా నియమించాడు. ఇది ఒక గురువు, ఒక శిష్యుడు కలిసి ప్రతిజ్ఞను నెరవేర్చుకుని దేశాన్ని ఏకం చేసిన ఒక గొప్ప కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.